హలో హాయ్ అండి అందరికీ. కేంద్ర ప్రభుత్వం నుంచి శుభవార్త. ఒక కుటుంబం ఒక ఉద్యోగం పథకాన్ని అమలు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రణాళికని సిద్ధం చేస్తుంది. వివరాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. భారతదేశంలో నిరుద్యోగ సమస్యను పరిష్కరించేందుకు రానున్న సంవత్సరం అత్యంత ప్రధానమైనది. కేంద్ర ప్రభుత్వం రాబోయే సంవత్సరానికి ఒక కుటుంబం ఒక ఉద్యోగం పథకాన్ని ప్రకటించింది. ఈ పథకం లక్ష్యం ప్రతి కుటుంబానికి కనీసం ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని అందించడం. ఈ పథకం లక్ష్యం నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలను సృష్టించడమే కాకుండా ప్రతి కుటుంబానికి ఆర్థిక స్థిరత్వాన్ని కల్పించడం కూడా. ఒక కుటుంబం ఒక ఉద్యోగం పథకం ద్వారా ప్రభుత్వం లక్షలాది పేద కుటుంబాలకు ఒక ఆర్థిక స్థిరత్వాన్ని అందించాలనుకుంటుంది. ఈ పథకం ప్రకారం ప్రతి కుటుంబానికి కనీసం ఒక వ్యక్తికి ప్రభుత్వ ఉద్యోగం లభిస్తుంది. దీని ద్వారా కుటుంబ ఆర్థిక సమస్యలు సులువుగా పరిష్కరించబడతాయి. ఈ పథకం ద్వారా ప్రభుత్వ శాఖలలో అనేక ఉద్యోగాల రేకులు విడుదల చేయబడతాయి. పేద కుటుంబాలకు ప్రధానంగా ఈ పథకం ద్వారా పెద్ద మొత్తంలో ఉద్యోగాలు లభిస్తాయి. అంతేకాక పేద కుటుంబాలకు ఆర్థిక స్థిరత్వం లభించడంతో వారి జీవన ప్రమాణం మెరుగుపడుతుంది. భారతదేశంలో నిరుద్యోగ సమస్య చాలా పెద్ద సమస్య. ఈ పథకం ద్వారా నిరుద్యోగ యువతకు అనేక అవకాశాలు లభిస్తాయి. ఒక కుటుంబంలో కనీసం ఒక వ్యక్తికైనా ఉద్యోగం ఉంటే ఆ కుటుంబానికి ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. దీని ద్వారా కుటుంబం ఆర్థిక సమస్యలను అధిగమించగలదు. ఈ పథకం ద్వారా ప్రతి కుటుంబానికి
ఆర్థిక స్థిరత్వం లభించడంతో సమాజంలో సమానత్వం పెరుగుతుంది. ఈ పథకాన్ని దేశవ్యాప్తంగా అమలు చేయాలని ప్రభుత్వం సంకల్పించింది. పథకం అమలులో ప్రతి రాష్ట్రం ప్రత్యేక ప్రాధాన్యం కలిగి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ పథకం అమలులో సహకారం అందిస్తాయి. ప్రభుత్వ శాఖలు, పలు ప్రైవేట్ సంస్థలు కూడా ఈ పథకంలో భాగం అవుతాయి. ఈ పథకం ప్రత్యేకంగా పేద కుటుంబాలకు లక్ష్యము. పేద కుటుంబాలకు ముఖ్యంగా ఈ పథకం ద్వారా పెద్ద మొత్తంలో ఉద్యోగాలు లభిస్తాయి. వివిధ ప్రభుత్వ శాఖలలో ఉద్యోగాలు విడుదల చేయబడతాయి. పేద కుటుంబాల యువతలకు ఉద్యోగాల కోసం పరీక్షలు నిర్వహించబడతాయి. ఒక కుటుంబం ఒక ఉద్యోగం పథకం 2025 భారత్లో నిరుద్యోగ సమస్యను పరిష్కరించడంలో ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. పేద కుటుంబాలకు ఆర్థిక స్థిరత్వం కల్పించడం మరియు వారి జీవన ప్రమాణం మెరుగుపరచడం ప్రధాన లక్ష్యము. ప్రతి రాష్ట్రం ఈ పథకం అమలులో ప్రత్యేక ప్రాధాన్యం కలిగి ఉంటుంది. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.